నిజంగా జేడీవీ అని పెట్టిన తర్వాత వర్కౌట్ అయిందా? I'm just curious అంతే, న్యూమరాలజీ వర్కౌట్ అవుతుందా లేదా అని.
యాక్చువల్‌గా అది అంటే ఆహ్, కెరీర్ విషయం కొంచెం పక్కన పెడితే పర్సనల్ life లో చాలా వరకు అంటే నా అంటే నేను యాక్చువల్ న్యూమరాలజీ మీద సటరికల్ స్కిట్స్ కూడా చేశాను ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
బట్ ఏమో రియల్ life కి వచ్చేసరికి నాకు నాకు పనిచేసిందని చెప్పాలండి. ఫ్రాంక్‌గా చెప్పాలంటే నాకు పనిచేసింది.
అవునా? ఓకే. ఎంత పర్సెంటేజ్ చేంజ్, పాజిటివ్ చేంజ్ కనిపించిందని చెప్పొచ్చు?
ఒక ఇంచుమించు ఒక టెన్ టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్‌గా ఒక విషయం మీద నాకు ఫ్యా అంటే ఫ్యామిలీ పరంగా పర్సనల్‌గా ఒక ఇది ఉంది.
హ్మ్.
అది సాల్వ్ అయింది.
సాల్వ్ అయిపోయింది.
సాల్వ్ అయిపోయింది.
పేరు మార్చిన ఎన్ని నెలలకి?
వన్ మంత్ అంతే.
వావ్! Nice.
కానీ మ- మార్చిన పర్సన్ పేరు నేను చెప్పలేనండి.
అవును.
ఎందు- ఎందుకంటే ఆయన పెద్ద డైరెక్టర్ ఆయన.
That's fine. That's fine. Okay. Okay.
movie director producer.
ఆహా!
చెప్తే మళ్ళీ ఆయన వేరే రకంగా బిజీ అవుతారు కదా. <laughs> అందుకని.
<laughs> బట్ అంటే న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ ఇవన్నీ పక్కన పెట్టేస్తే నిజంగా మంచి జరుగుతుంది ఒక చిన్న మార్పుతో అంటే తప్పులేదు చేసుకోవడంలో.
అంతే. అంతే.
టెన్ ఇయర్స్ నుంచి ఒక విషయం మిమ్మల్ని బాధ పెడుతున్నది వన్ మంత్లో సాల్వ్ అయింది అంటే
వన్ మంత్‌లో సాల్వ్. అంటే నా యాక్చువల్‌గా నమ్మేవాడిని. అంటే ఇంగ్లీష్ లెటర్స్‌కి తెలుగు ఆస్ట్రాలజీకి ఏంటి సంబంధం అంటే నాకు ఆస్ట్రాలజీ అనేది ఈ గ్రహాలు ఇవి చెప్తారు కదా, లెటర్స్ ఏమో అవి ఇంగ్- ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి దీనికి ఏంటి సంబంధం, నాకు ఆ లాజిక్ ఏదో దొరక్క నేను అంత నమ్మేవాడిని కాదు.
హ్మ్. ఓకే.
బట్ ఏమో ఆ డైరెక్టర్ గారు చెప్పేసరికి పెద్ద ఆయన సరే అని చెప్పి ఆయన చెప్పినట్టు చేశాను.
హ్మ్. నాకు సజెస్ట్ చేశారు తెలుసా, పేరులో కేఏ వచ్చేలా పెట్టుకోమని.
అవునవును.
ఆ, హర్షిని కదా, హర్షిక, అనుష్క, దీపిక, స- లాస్ట్లో ఏతో ఎండ్ అయ్యేలా ఆర్ కే సౌండ్ వచ్చేలాగా అని.
అవును. చాలా మంది ఉన్నాయండి అలాగా. ఆ!
కొన్ని రోజులు నేను మార్చా కానీ అంటే సీరియస్గా మార్చలేదు, జస్ట్ ప్రొఫైల్లో ఏదో మార్చా కానీ బట్ మళ్ళీ నేను నార్మల్గానే అయిపోయా.
అంతే ప్రొఫైల్లోనే. అంటే ఇవి చెప్తారు కదా, రాయమని చెప్తారు కదా ఆయన.
ప్రొఫైల్లో పెట్టా నేను, రా రాయలేదు కానీ ఎక్కడ, బట్ ప్రొఫైల్లో పెట్టా అనమాట.
భక్తి టీవీ Programme అయిపోయింది మనది.
Okay.
Starting starting.
<laughs> Okay, will come back.
Okay.
Done. మిమ్మల్ని నేను ఫస్ట్ టైం చూసింది ఐ డ్రీమ్లో, మా ఇంకొక ఆఫీస్ ఉంది కదా, హ్మ్, ఇంకొక ఆఫీస్లో ఆ గార్డెన్లో మీ ఇంటర్వ్యూ జరిగింది టిఎన్ఆర్ గారు.
అవునవును. ఆ, అది ఇంటర్వ్యూ కదా, జస్ట్ ఆయన కలుద్దామని వచ్చామండి.
ఆ!
అవును అవును.
అండ్ దానికంటే ముందు మీ స్పూఫ్ ఒకటి చూశాను, <chuckles> రాధాకృష్ణ గారు.
అవును, దాని గురించి వచ్చాం. ఆ, రాధాకృష్ణ గారి స్పూఫ్ అదొకటి చేసాం.
నేను నేను చూసింది రాధాకృష్ణ గారి స్పూఫే.
ఓకే ఓకే.
నాకు తెలిసి ఆ, అప్పట్లో సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ పీరియడ్ టైంలో అంటే ఆ, చూసిన వెంటనే ఎలా చేశారు అసలు ఇంత యాప్ట్గా, అసలు ఆలోచన ఎలా వచ్చింది చేయాలి.
ఆ! <chuckles>
అప్పట్లో స్పూఫ్లు అప్పుడప్పుడే వస్తున్నాయి యూట్యూబ్లో, అంత ఫేమస్ కాదు మన సైడ్, కానీ డిట్టో దింపేశారు.
అవును. జస్ట్ స్టార్ట్ అవుతున్నాయి. అవును. అవును.
మొన్న ఈ మధ్య మళ్ళీ సత్య గారు చేశారు.
ఆ, మొన్న సత్య సార్.
ఆ!
ఆయన.
ఆ, అంటే మీ కెరియర్ స్టార్ట్ చేసింది యాక్టింగ్తోనేనా, లేకపోతే you are into writing or something?
లేదండి, యాక్టింగే.
హ్మ్.
నాకు యాక్టింగ్ అంటేనే ఇంట్రెస్ట్, దాని గురించి వచ్చాను.
హ్మ్.
తర్వాత నా నాకేది సెట్ అవుతది ఏంటనే దాని మీద రైటింగ్, డైరెక్షను చేయాల్సొచ్చింది.
ఓకే.
అప్పటికి అంటే ఒక ఛానెల్ స్టార్ట్ చేసిన తర్వాత దానికి నేనే ఆ!
హ్మ్. నావికా ఫ్యాక్టరీ.
నావికా ఫ్యాక్టరీ యాక్చువల్‌గా ఓన్లీ యాక్టింగే అండి.
హ్మ్.
నావికా ఫ్యాక్టరీ అనేది కశ్యప్ అని తనది ఆ ఛానెలు.
హ్మ్. ఓకే.
ఆహ్, తను కరెక్ట్‌గా ఆ టైంలో ఏమైందంటే తను ఎవరైతే తన ఫ్రెండ్స్ అందరూ కూడా బీటెక్ కంప్లీట్ చేసి అందరూ యూఎస్ ఎళ్ళిపోయారు.
హ్మ్.
తను వాళ్ళతో చేసుకునేవాడు టీమ్‌గా. నేను తను ఎక్కడో ఒక మా టీవీ ఆఫీస్‌లో వేరే వర్క్ మీద ఉన్నప్పుడు తనని కలిసాను.
హ్మ్.
సో, ఆ టైంలో అడిగితే ఏం చేస్తుంటారంటే షార్ట్ ఫిల్మ్స్ అని చెప్పాడనమాట. అప్పటికి తను చేసినవి నేను చూసున్నాను.
హ్మ్.
కానీ నాకు ఐడియా రాలే చూసాను. తర్వాత ఓకే మీరు ఇలా చూసానంటే అదే నేను ఇలా చేస్తున్నాను. ప్రెజెంట్ టీమ్ అయితే నాకు ఇలా అందరూ వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడు తక్కు చాలా లిమిటెడ్‌గా ఉన్నాము అంటే సరే నేను కూడా మీతో జాయిన్ అవుతానంటే అలా వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వడం అయిందనమాట.
హ్మ్.
అంటే జాయిన్ అవ్వడం అంటే ఆహ్, నాకు వేరే జాబ్ చేసుకునేవాడిని.
హుహు.
ఈవినింగ్ టైమ్ అలా వెళ్తుండేవాడిని.
ఓకే.
అది టూ థౌజండ్ థర్టీన్ ఆ టైంలో నాకు తెలిసి.
హ్మ్.
అలాగే అది మీరు చెప్పిన ఈ ఆర్‌కే బయటకొచ్చేటప్పటికి మేబీ ఫిఫ్టీన్ అనుకుంటా అది.
హ్మ్.
టూ థౌజండ్ ఫిఫ్టీన్‌లో బయటకొచ్చిందది.
అప్పట్లో స్పూఫ్ చేసినప్పుడు రాధాకృష్ణ గారు చూసారా అసలు? ఆయన దగ్గర నుంచి ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా?
ఆ! పెద్దోళ్ళే అండి. <chuckles> ఎవరు పట్టించుకుంటారేంటండి అవన్నీ.
<chuckles> ఆ!
అంటే నాకు తెలీదు. రెస్పాన్స్ అంటే మేబీ చూసే ఉంటారు నాకు తెలుసు కానీ అంత పట్టించుకోరు కదండీ అవన్నీ.
హ్మ్. నైస్. ఒకటి నేను గమనించింది చెప్తానిప్పుడు. మన జనరేషన్‌కి ముందు హ్మ్, మన జనరేషన్ ఎందుకన్నానంటే sixteen, seventeen, eighteen batch, nineteen ఆహ్, బ్యాచ్ వి ఆహ్, ఆ!
అవునవును. న మనం మీరు 'లాలోకే' అది చేస్తుండేవారు.
మనమంతా ఒకటేసారి స్టార్ట్ చేసాం కాబట్టి.
అవును. అవును.
మన జనరేషన్‌కి ముందు ఆహ్, ప్రతి స్టూడియోకి, ప్రొడక్షన్ హౌస్‌కెళ్ళి ఫోటోస్ ఇచ్చి, ఆడిషన్స్ ఇచ్చి జనరేషన్.
అవును.
మన జనరేషన్ ఎలా అంటే అవి చేస్తూనే ఫోటోస్ కాదు గానీ బట్ వాళ్ళతో టచ్‌లో ఉంటూనే అట్ the సేమ్ టైమ్ మన వర్క్‌ని ఎగ్జిబిట్ చేసుకోవడానికి ఒక ప్లాట్‌ఫార్మ్ దొరికింది.
ఆ! ఆ!
అదే యూట్యూబ్.
అవును.
మన తర్వాత వచ్చిన జనరేషన్ అంటే ఆఫ్టర్ కరోనా జనరేషన్, కరోనా నుండి జనరేషన్ తీసుకుంటే ఇన్‌ఫ్లుయెన్సర్స్ జనరేషన్.
అవును.
అంటే ప ప్యారలల్‌గా వర్క్ ప్యాటర్న్ కూడా మారుతూ వచ్చింది.
అవును.
ఫస్ట్ అసలు మన వైపు నుంచి ఏం ఎగ్జిక్యూషన్ ఉండేది కాదు. ఆడిషన్ ఇవ్వడమే ఎగ్జిక్యూషన్.
అవును.
తర్వాత మనం వర్క్ చేసుకొని యూట్యూబ్‌లో కొన్ని వీడియోస్ పెట్టి, ఆ వీడియోస్ ద్వారా డైరెక్టర్స్‌ని అప్రోచ్ అవ్వడం.
అవును.
ఇప్పుడు డైరెక్టర్సే ఆహ్, ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ఫేస్‌బుక్ ఓపెన్ చేసినా ఎంతోమంది ఇన్‌ఫ్లుయెన్స్ మీకెలా అనిపిస్తుంది వర్క్ ప్యాటర్ను, వర్క్ ఎన్వైర్న్‌మెంట్ మారింది గదా!
వాళ్ళే <chuckles> అవును.
ఆహ్, ఏ మార్పులు మీరు గమనించారు?
అంటే నాకనిపించిన దానికంటే కూడా నేను మారలేదని చెప్పుకోవచ్చండి యాక్చువల్‌గా.
హ్మ్.
అంటే మన ఆ స్ట్ అక్కడే ఉండిపోయాం. అంటే చెప్పాలంటే అప్పటికి మనకి ఫోటోస్ అంటే అది ట్రాన్స్‌ఫర్మేషన్ టైము. అంటే మన ఆ ఫోటోసు ఇచ్చి తిరుగుతుండేవాళ్ళం.
అవును.
ఫోటో ఫోటోస్ ఇచ్చేవాళ్ళమి. ఓ పక్క నుంచి యూట్యూబ్‌కి సంబంధించి ఇవి జరుగుతుండేవి. <smacks lips> అంటే ఎంత మంది వీడియో ఉన్నా ఫోటోస్ పంపించమని అడిగేవారు అసిస్టెంట్ డైరెక్టర్స్.
అవును.
అది తెలుసు వాళ్ళకి ఆల్రెడీ ఇక్కడ చూసేవారు.
ప్రొఫైల్ అప్పుడు ఫోటో ఫోన్‌లోనే ట్రాన్స్‌ఫర్ చేసేవాళ్ళం.
హ్మ్. అది మాత్రం అది కావాలని అడిగేవాళ్ళు.
హ్మ్.
అది కూడా జరుగుతుండేది. తర్వాతొచ్చేసరికి కొంచెం టిక్ టాక్స్ అవి వచ్చిన తర్వాత నాకెందు అంటే అప్పుడు చ మా ఈవెన్ త తమిళ మీడియాలో చేసేవాడిని ఆ టైంలో.
హ్మ్.
వాళ్ళు చెప్పారు. ఇది నెక్స్ట్ ఇదే. <smacks lips> అంటే ఒక టైంలో ఇప్పుడు సినిమాల్లో కూడా కొంతమంది ఆర్టిస్ట్‌ల పేరు బయటికి తెలీదు. ఇప్పుడు మీరు యూట్యూబ్‌లో చేస్తున్నారు.
హ్మ్.
మీరు బ బయట అందరికి మీ పేర్లతో సహా మీరేంటో తెలుసు.
నెక్స్ట్ ఇది షార్ట్ కంటెంట్ వస్తుంది ఇలాగా.
హ్మ్.
వీళ్ళు నెక్స్ట్ స్టార్‌లు అన్నారు. అంటే అప్పటికి ఆ ఆ వీడియోస్ మీద అంత ఇదిగా ఉండేది కాదు. <smacks lips> నవ్వుకునేవాళ్ళం.
హ్మ్.
ఏంటిది ఇలా చేస్తున్నారు ఏంటనే ఒక ఇదిలో ఉండేది.
హ్మ్.
అప్పుడు నమ్మలేదు. ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇది మనం ఎందుకు చేయలేదురా <chuckles> టైప్‌లో అంటే ఆ ఫాలోయింగ్ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఇన్‌స్టాగ్రామ్‌ని బట్టి ఆ మనిషి స్థాయి అంటే ఈ ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళకి తెలుస్తది.
<chuckles> యాహ్! హ్మ్. ఫాలోవర్‌షిప్‌ని బట్టి.
అంటే బయట ఉన్న వాళ్ళకి నాకు తెలీదు గానీ ఇన్‌స్టాగ్రామ్ ఫాలోయింగ్‌ని బట్టి వాళ్ళు వాళ్ళ రేంజ్, వాళ్ళకిచ్చే రెమ్యునరేషను అలా అయిపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
అది అదే అదే కరెక్టా కాదని కూడా మనం చెప్పలేము అదది. <chuckles>
ఆపర్చునిటీ స్కేల్‌ని ఎలా డిస్క్రైబ్ జేస్తారు? వా అంటే ఇన్‌ఫ్లుయెన్సర్స్ రావడం వల్ల యూట్యూబ్‌తో ఎవరైతే కెరియర్ స్టార్ట్ చేసి మూవీస్‌లో యాస్పైరింగ్‌గా ఉన్నవాళ్ళు యాక్ట్ చేయాలని, వీళ్ళకి వాళ్ళకి కంపేర్ చేస్తే ఆపర్చునిటీస్ వైస్ అంటే యాక్టర్స్‌గా అవ్వాలనుకున్న యూట్యూబర్స్‌కి వస్తున్నాయంటారా? లేకపోతే ఇన్‌ఫ్లుయెన్సర్స్ రీప్లేస్ చేసారంటారా?
ఆ! యాక్చువల్‌గా అయితే ఇన్‌ఫ్లుయెన్సర్స్ కొంత రీప్లేస్ అయిందండి అది.
హ్మ్.
బట్ ఏంటంటే అది స్టాండర్డ్ లేదు. ఇప్పుడు ఇన్‌ఫ్లుయెన్సర్ వెళ్ళిన వాళ్ళు యాక్టింగ్ దగ్గర ని- అంటే నిలబడలేకపోయినోళ్ళు చాలా మందున్నారు. వాళ్ళేంటంటే జస్ట్ ఒక పబ్లిసిటీ కోసం ఒక మీడియం కింద యూజ్ చేసుకుంటారు అంతే. నాకు తెలిసి అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యారెక్టర్స్ కూడా పడినోళ్ళు లేరు.
హ్మ్.
యూట్యూబ్ నుంచి వెళ్ళిన ఆర్టిస్ట్‌లు చాలామంది హీరోస్ కింద కూడా చేస్తున్నారు. మీ మన టైమ్‌లో సుహాస్ అందరూ మీకు అలాగే మంచి కమెడియన్స్ కింద ఇప్పుడు నెల్లూరు ఆయన పేరు గుర్తు రాట్లే మర్చిపోయా.
అవును. సు- ఆహ్, సుదర్శన్ యు సుదర్శనేనా?
సుదర్శన్ గారు.
ఆ!
ఆహ్, వీళ్ళ అందరూ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నారు. <smacks lips> అంటే యూట్యూబ్ అనేసరికి మనకు ఒక ten minutes time.
హ్మ్.
Almost cinema వర్క్‌కి కొంచెం దగ్గరగా ఉండే వర్క్ లాగే మనది.
అవును.
<smacks lips> అంటే స్క్రిప్ట్ రాసుకున్న దగ్గర నుంచి గాని అది.
అవును.
ఇన్‌స్టాగ్రామ్ వచ్చేసరికి అంటే చెప్పిన డైలాగ్ మీద ఎళ్ళడము దీంతో నేను కొంతమంది వాళ్ళతో నేను చేశాను.
ఆ! ఆల్రెడీ చెప్పిందని ఎ- ఎనాక్ట్ చేయడం. హ్మ్.
కొన్ని అంటే ఒక కొన్ని ప్రాజెక్ట్స్‌లో వర్క్ చేశా.
హ్మ్.
వాళ్ళకి కెమెరా ఆన్ చేసిన వెంటనే చెమటలు పట్టేస్తుంటాయి.
హ్మ్. ప్రొఫెషనల్ ఎన్వైర్న్‌మెంట్‌లోకొస్తే.
ఆహ్, వచ్చేసరికి వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు సింగిల్‌గా ఇంట్లో కూర్చొని కెమెరా పెట్టుకొని చేసుకోవడం అలవాటు.
హ్మ్.
మనకు కూడా యూట్యూబ్ నుంచి చేసే వాళ్ళకి సినిమా వాతావరణంకెళ్ళేసరికి కొంచెం టెన్షన్ ఉంటది. అంటే మనకెంత ఒక ఐదుగురు పీపులో లేకపోతే <smacks lips> ఆళ్ళు ఆ మెంబర్స్‌తో మనం ఉంటాము.
అవును.
సినిమాకెళ్ళేసరికి యూనిట్ పెద్దదుంటది కాబట్టి. వీళ్ళు మరీ సింగిల్‌గా చేసుకుంటారు కదా ఇంట్లో.
హ్మ్.
వాళ్ళు ఇక్కడికొచ్చేసరికి కొంచెం చెమటలు పడతాయి.
హ్మ్.
ఈవెన్ యూట్యూబ్ వీడియోకొచ్చినా స్- కూడా వాళ్ళతో కొంచెం కష్టం అవుతది యాక్టింగ్ చేయించుకోవడం. బట్ నిలబడేవాళ్ళు నిలబడుతున్నారు.
హ్మ్.
అక్కడ తేలిపోయినోళ్ళు జస్ట్ ఇంకా ఏమంటారు దాన్ని ప్రమోషన్ బ్రాండ్ మేనేజర్స్ కిందో ఆ బ్రాండింగ్ ఇది కింద ఎళ్ళిపోతున్నారు అట్లా.
యాహ్! హ్మ్.
వాళ్ళ ఫోకస్ కూడా ఎక్కువ దాని మీద ఉంటది.
ఆ! ఎర్నింగ్ మీద.
<smacks lips> నాకు ఆ! ఇప్పుడే ఎంతిస్తారు? ఈ ఈ పోస్ట్ ఏస్తే ఎంతిస్తారు? దీని గురించి ఏంటి? ఇదే ఉంటది మెయిన్.
హ్మ్.
ఆహ్, నేను అబ్జర్వ్ చేసిందైతే అదే.
మీకేమైనా బాధేస్తదా? <smacks lips> యూట్యూబ్‌లో స్టార్ట్ చేసి మూవీస్‌లో ఒక స్థాయికి అందరూ యాక్టర్స్‌గా సెటిల్ అవ్వాలని వచ్చిన వాళ్ళే మన జనరేషన్ వాళ్ళందరూ.
డెఫినెట్. డెఫినెట్. డెఫినెట్.
హ్మ్. ఇప్పుడు ఆహ్, యూట్యూబ్స్‌తోని ఆగిపోదాం అంటే ఎవరు ఆగిపోదాం అని రాలేదు. ఇక్కడి నుంచి నెక్స్ట్ స్టెప్ ఫ్యూచర్‌కి ఫీచర్ ఫిల్మ్స్‌లోకెళ్ళాలనుకో- మనం ఇంకా ఆల్‌మోస్ట్ అందుకోబోతున్నాం అన్న టైంలో కరోనా ఒకటి, మనకి పెద్ద హర్డిల్ ఒకటి, తర్వాత ఇన్‌ఫ్లుయెన్సర్స్ జనరేషన్.
అవును. ఎగ్జాక్ట్. ఎగ్జాక్ట్. అవును. బాగా దెబ్బ అది. ఆ!
ఇవేవైనా డ్రాబ్యాక్స్‌లో ఫీల్ అవుతారా మీరు?
అది యాక్చువల్‌గా మనకి అంటే ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు గానండి. <smacks lips> అబ్బాయిల విషయం వచ్చేసరికి కొంచెం టైము దొరుకుతది. అంటే ఫీల్డ్‌లో ఎ- అంటే ఇప్పుడు అమ్మాయిల గ్లామర్ ఎక్కువ మెయింటైన్ చేయాల్సిన పని లేదు.
హ్మ్.
మనం హీరో క్యారెక్టర్ కోసం చూసే వాళ్ళకైతే టైమ్ పీరియడ్ అవుతే ఆగిపోవాలి.
హ్మ్. హ్మ్.
క్యారెక్టర్స్ వైస్ ఉన్న వాళ్ళకి మనకి టైం మాకు మాకు టైం దొరుకుతది. <smacks lips> అంటే సరే ఇప్పుడు ఈ ఫేజ్‌లో అవ్వలేదు.
హ్మ్.
నెక్స్ట్ ఏంటి వేరే క్యారెక్టర్స్ ఉంటాయి. నెక్స్ట్ వెళ్ళేసరికి ఇంకో క్యారెక్టర్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే మనకి ఇది తప్ప ఇంకేమి లేదని ఫిక్స్ అయిపోయినోళ్ళకి వాళ్ళని ఎతుక్కుంటూ వెళ్ళిపో. ఇంకొకటి ఓన్లీ యాక్టింగ్ అనే నమ్ముకుంటే మాత్రం సినిమా ఫీల్డ్‌కి రావడం వేస్ట్ అని నా ఉద్దేశం.
హ్మ్. అంటే?
అంటే ఓన్లీ యాక్ట్- యాక్టింగ్ ఒకటే ఓన్లీ యాక్టర్‌గా అయితే రావద్దు.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు డీఓపీస్‌కి చాలా ఇది ఉంది ఇప్పుడు.
ఓకే. హ్మ్.
అమ్మాయిలైనా కూడా అది నేర్చుకొని చేయొచ్చు.
హ్మ్. పారలెల్‌గా రెండు మూడు వర్క్స్ ఇక్కడే.
ఆ! బెస్ట్ అది.
హ్మ్. హ్మ్.
కాస్ట్యూమ్ డిజైనర్స్ కింద రావచ్చు. లేకపోతే ఆర్ట్ వర్కు చాలా ఉన్నాయి.
యాహ్!
ఆహ్, మనం ఓన్లీ పర్టిక్యులర్‌గా యాక్టింగ్ అనే దాని మీద ఉ- ఉండాలి అంటే మాత్రం దీనికేంటంటే మనం మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఒక ఏజ్ తర్వాత మనకి <smacks lips> అది అర్థమైపోతుంటది.
యాహ్!
అప్పటి వరకు మనల్ని ఈ క్యారెక్టర్ అనుకున్న వాళ్ళు తర్వాత ఆహ్, సిస్టర్ కింద ఉంటావమ్మా లేకపోతే ఇంకేదో వైఫ్ క్యారెక్టర్స్ అట్లా వెళ్ళిపోతుంటాం.
హ్మ్. హ్మ్. అవును.
అది చాలామంది యాక్సెప్ట్ చేయలేరు.
కష్టం.
కష్టం.
హ్మ్.
ఇంకా మనకంటే ఇప్పుడు అబ్బాయిల విషయంలో వచ్చేసరికి ఏంటంటే ఉంటది.
కొంతవరకు లిబర్టీ ఉంటది. హ్మ్.
కొంచెం ఏజ్ వరకు కూడా కొంతవరకు మేనేజ్ చేసుకోవచ్చు.
పర్ఫెక్ట్. హ్మ్.
అండ్ పెళ్లి విషయాలు ఇయన్నీ కూడా మనం కాదంటే మనం కొంచెం అమ్మాయిల విషయంలో మాక్సిమం ఆ ఫ్రీడమ్ ఇంకా ఇంట్లో ఉండదు కదా!
ఉండదు. ఉండదు.
నా ఉద్దేశం అయితే వాళ్ళు ఓన్లీ ఇదే అని ఆగిపోకుండా రైటింగ్ సైడ్ గాని, తర్వాత ఈ ఆహ్, కాస్ట్యూమ్స్ వైపు గాని ఇట్లా కూడా వెళ్తే బావుంటదని నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
ప్యారలెల్.
పారలెల్‌గా యాక్టింగ్ ఆపర్చునిటీస్ చూసుకుంటూనే
అలా ఉంటేనే బె- ఎవరికైనా బోత్ ఇద్దరికి మేల్, ఫీమేల్ ఇద్దరికి కూడా అలా ఒకే దాని మీద నమ్ముకోకుండా ఉంటే బెటర్ అని.
హ్మ్.
సినిమా ఫీల్డ్ అయితే మ్- ఉన్నాయి ఆపర్చునిటీస్ అయితే లేకుండా లేవు.
హ్మ్.
ఎందుకంటే రోజు రోజుకి వర్క్స్ పెరుగుతున్నాయి. ఓటీటీ ఇప్పుడు ఓటీటీ వచ్చింది.
హ్మ్.
అంటే మనం తయారు రెడీగా ఉండాలి. ఇంకో వర్క్‌కి కూడా రెడీగా ఉంటే బెస్ట్.
అదే.
అది.
యాహ్!